డబ్బే ముఖ్యం. ఎంత పెద్ద ఉద్యోగం చేసి రిటైర్డ్ అయినా కూడా డబ్బే ముఖ్యం. సో ఇది ఒక ఐఆర్ఎస్ రిటైర్డ్ ఎంప్లాయీ చేసినటువంటి ఈ ఘనకార్యము. ఇది ఒక టైప్ ఆఫ్ మోసం అని చెప్పండి. ఇతను అతని దిమాకు పనిపెట్టి ఎలా చీటింగ్ చేయాలనేటువంటి కాన్సెప్ట్తో అతను స్టార్ట్ చేశాడు. రెండు వేల ఎనిమిదిలో Sneha Max mutual aided cooperative society అనేది స్టార్ట్ చేశాడు. దాంట్లో తెలిసిన వాళ్ళందరికీ అమౌంట్ ఇక్కడ వేయండి, ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తాను, ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇస్తానని చెప్పి అందరితోనూ డిపాజిట్ చేయించాడు. తర్వాత రెండు వేల ఐదు వందల మంది డిపాజిట్ చేశారు, వంద కోట్ల వరకు చేశారు. ఇతను రెండు వేల ఎనిమిది నుంచి చాలా రోజులు ఇచ్చిన వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ వచ్చాడు. Twenty twenty four June twenty twenty five twenty twenty four June వరకు బాగానే ఇచ్చారు. అక్కడి నుంచి ఇంకా ఎవరికి ఏ అవసరాలు ఉన్నా కూడా డబ్బులు అనేది ఇవ్వడం లేదు. అయితే ఇతను ఈ డబ్బును తీసి వాళ్ళ ఆవిడ పేరు పైన పది ఎకరాలు, ఇంకో చోట పది ఎకరాలు అట్లా కొన్నాడు. ఇంకోటి ఆ టౌన్లోనే ఆడో ఇంకో రెండు వేల గజాల స్థలం కూడా కొన్నాడు. వేరే బినామీ పేరు పైన. వాళ్ళు కూడా చెప్పారు, ఇవి వాళ్ళు స్నేహ సొసైటీ వాళ్ళు ఇచ్చింది డబ్బులతోనే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు వాళ్ళు, వాళ్ళ డబ్బుతోనే కొన్నామని వాళ్ళు కూడా చెప్పినారు. సో ఈ విధంగా ఇవ్వకపోయేసరికి ఇంకా బాధితులు మెంబర్స్ ఉంటారు కదా, సొసైటీ మెంబర్స్ ఉంటారు దాంట్లో, వాళ్ళందరూ పోయి పోలీస్ కంప్లైంట్ వేసినారు. పోలీస్ కంప్లైంట్ వేస్తే వాళ్ళు ఎంప్లాయీస్ డైరెక్టర్ను అరెస్ట్ చేశారు. అయితే అసలు మనిషి మాత్రం పత్తలేడు, ఎస్కేప్డ్. అయితే వాళ్ళు చెప్పేది, మెంబర్స్ కొంతమంది చెప్పేది ఏమంటే, ఆ అమౌంట్ హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేసినాడు, అతను చేయాల్సిన అవసరమే ఉంది అది ఇది అని ఇప్పుడు అంటున్నారు. అప్పుడు అన్నీ అయిపోయి అన్నీ చేసేసిన తర్వాత ఎవరికేం తెలియదు, అక్కడ చేయాల్సినవన్నీ చేసేశారు. సో ఈ విధంగా ఈ విధంగా అయితే అయితే దీంట్లో ఈ విధంగా చేసినప్పుడు పనిష్మెంట్స్ అవి ఉన్నాయి, చట్ట ప్రకారం ఏంది, this will come under the A P mutually aided cooperative societies act కింద వస్తుందండి. దీంట్లో ఫస్ట్ పనిష్మెంట్స్ విందాం మనం. సో దీంట్లో ఈ విధంగా డబ్బులు గందరగోళం చేసి అంతా చేసినా కూడా వన్ ఇయర్ వరకు పనిష్మెంట్ ఉంది. అయితే ఇతను రిటైర్డ్ ఎంప్లాయీ అంటే ఆ పనిష్మెంట్ చాలా ఎక్కువ. మామూలు వేరే సొసైటీస్లో పెట్టి చేస్తుంటారు కదండి, అవైతే వాళ్ళకు అయితే ఇబ్బంది ఏముండదు. ఇతను ఎంప్లాయీ కాబట్టి ఇతను అయితే పనిష్మెంట్ అనేది వన్ ఇయర్ ఉంది. చీటింగు, ఫ్రాడ్ ఇవన్నీ కలిపి under societies act, I P I P C కింద కూడా ఉంటాయి ఇవి. అయితే దీంట్లో అండి అప్పీల్స్, డబ్బులు రికవరీస్ దానికి దీనికి అప్పీల్స్ అంటే ఢిల్లీ ఉందండి, ఇక్కడ లేదండి. ఇక్కడ ఆ స్టే స్టేట్ వైడ్ ఉంటుంది అది. రిజిస్టర్ పాస్ అయిన తర్వాత మ్యూచువల్లీ కోఆపరేటివ్ సొసైటీస్లో అప్పీల్ ఎక్కడ పెట్టారంటే సెంట్రల్ గవర్నమెంట్లో పెట్టారు. చాలా దారుణం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు వీళ్ళు బాధితులు అప్పీల్ వేయాలంటే ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళాలి. అది ఒకప్పుడు నేను ఒక కేసులో నేను వెళ్ళొచ్చాను అనమాట. అప్పుడు ఆంధ్రప్రదేశ్ Mutual Aided Cooperative Societies Act కింద. కాబట్టి ఇది చాలా దురదృష్టం. అది ఇక్కడే ఇక్కడే ఉండాలి అది ప్రొవిజన్, లేకుంటే ఇబ్బంది అయింది ప్రజలకు. అదొకటి. రెండు ఏమంటే ఇప్పుడు ఈ ఫ్రాడ్ ఇదంతా చేసినందుకు అతను one year punishment, fine plus ten ten thousand fine, లేకుంటే బోత్, ఏది అనుకుంటే అది అనమాట. ఏముంది, రిటైర్డ్ అయిపోయినాడు, ఏముంది వన్ ఇయర్ అంటే అదో ఇది అంటే అయిపోతుంది అన్నట్టు కాన్సెప్ట్లో ఏమైనా డెవలప్ చేశాడు ఏమో అని మెంబర్స్ అనుమానం పడుతున్నారు.